Sharath అద్భుతమైన సింగరు, అద్భుతమైన రైటరు, అద్భుతమైన నాయకుడు. కానీ కాకుండా మన కోసం ఇప్పుడు ఏం మాట్లాడు, ఓన్లీ ఓన్లీ పాట మాత్రమే పాడతా అని చాలాసేపు నుండి అంటున్నాడు. సో కాబట్టి పాట విందాం ప్లీజ్.
ఒకసారి అందరూ జై భీమ్, జై తెలంగాణ.
హలో.
గట్టి వెనక నుంచి కావాలంటే జై భీమ్. మిత్రులారా, సమయం లేదు, పాట అంటే అది పెద్ద కథ, ఒడవని కథ. జై శరత్. ఈ పాట నేర్పిన గద్దరన్న నుంచి రామారావు అన్న, ఎర్ర ఉపాలన వరకు వాళ్ళందరికీ జోహార్లు, వాళ్ళందరికీ అమరవీరులకు. అట్లనే రెండు బుక్కలు లేని మాకు, రెండు బుక్కలు లేని ఈ జాతులకు వంద బుక్కులు చదివే అవకాశం ఇచ్చిన భారత రాజ్యాంగ పిత బాబాసాహెబ్ అంబేద్కర్కు, భారత రాజ్యాంగానికి ఈ బతుకంతా హ్యాట్సాప్ చెప్దాం. ఈ పుస్తకాలు చదివే అవకాశం ఇచ్చిన పుస్తకం చదివే, ఏం పుస్తకం నువ్వు చదివినావు అని అనుకో అని మనకు క్వశ్చన్ ఉన్నది. కానీ అసలు చదువుకుంటే ఏం జరిగింది, చదువుకోవడానికి అవకాశము రావడానికి ఎంతమంది తలలు తెగినాయి, ఎంత రక్త తర్పణం జరిగింది ఈ నేల, అదంతా చెప్పుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి వాళ్ళందరికీ కుల నిర్మూలన పుస్తకానికి, స్లేవరీ పుస్తకానికి, అట్లనే దాస్ క్యాపిటల్ పుస్తకానికి, అన్నిటికన్నా ముఖ్యంగా రూట్స్, ఎలె అలెక్స్ హేలీ రాసినటువంటి రూట్స్ పుస్తకానికి, you can fool some people some time, you can fool some people some time, but you can't fool all the people all the time. Never see the light. Hey, stand up for your right. I get up, I get up, I stand up, I get up, I stand up, stand up for. మీరు చప్పట్లు కొట్టరా, నువ్వు ఎన్నుకున్న వాళ్ళు ఉత్తరం. Hey, get up, stand up, get up, stand up, stand up for your right, stand up. Hey, get up, stand up, get up, stand up, stand up for your right, stand up for. Don't give up the fight, don't give up the fight. Hey, get up, stand up, get up, stand up, stand up for your right, stand up for. Don't give up the fight, don't give up the fight. Alex Haley నుంచి అక్కడ ఉన్నటువంటి జంబూ ద్వీపానికి వెళ్ళిన పల్లవి నుంచి, అలాగే ఆఫ్రికన్ తోలు చుట్టూ ఉండేటువంటి డ్రమ్స్ వరకు వాళ్ళందరికీ హ్యాట్సాప్ చెప్పాలి. అట్లనే ఇక్కడ ఇప్పుడు ఏ ఫాసిజం కోసమైతే అశోక చక్రవర్తి అరిస్టాటిల్ నుంచి అంబేద్కర్ ఐలయ్య వరకు ఉన్న కవిత్వానికి అశోక చక్రవర్తి అన్న నీ నీ వరకే వస్తున్నా.
కాదు కాదు అన్న, రవి అన్న, ఇప్పుడు నువ్వు పరిగెత్తమని కాళ్ళకు సంకెళ్ళు వేయడం అనేది మేము ఘోరంగా వ్యతిరేకిస్తున్నాం.
అశోక చక్ర
దయచేసి నువ్వు కూర్చోవాలి, కూర్చోవాలి, మాట్లాడియాలి.
అన్యాయమైనది ఇది, పాట మీద ఉన్న ఉక్కు పాదం ఇది. అశోక చక్రవర్తి అరిస్టాటిల్ నుండి అంబేద్కర్ ఐలయ్య తత్వానికి, పాల్కూరికి నుంచి పసునూరి వరకు ఉన్నటువంటి కవిత్వానికి హ్యాట్సాప్ చెప్పాలి మనందరం.
అంటే ఎన్హలేషన్ క్యాస్ట్ నుంచి మొదలు పెడితే మెరిసి రాసినటువంటిది, పసుపు రవీంద్ర రాసినటువంటి వీళ్ళన్ని రచనలకు అన్ని లేపినాయి, తట్టి లేపినాయి. వాటన్నింటికి హ్యాట్సాప్ చెప్తూ ఇప్పుడు మన కళ్ళ ముందు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత అంబేద్కర్ పాటలు చాలా పాడాలి. కానీ మన అందరి కళ్ళ ముందు పాపం ఆదివాసులను గొంతు కోయడం, వాళ్ళని చంపడం అనేది మన అందరి ముక్త కంఠంతో వ్యతిరేకించాలి. ఆదివాసులను చంపడం అనేది అది ఎవరు చంపినా సరే వాళ్ళందరి మనందరము ఆదివాసులను రక్షించుకోవాలి, అడవులను రక్షించుకోవాలి, మన సంపదను రక్షించుకోవాలి. కాబట్టి చివరిగా ఆదివాసి మీద ఒకటి పాడి, తెలుగు పాటలు పాడలే నేను. తెలుగు పాటలు పాడమంటే అన్న పర్మిషన్ తోటి ఆదివాసుల మీద పాడదామా? ఏకలవ్య సమ్మక్క సారక్క, ఏకలవ్య సమ్మక్క సారక్క, ఏకలవ్య సమ్మక్క సారక్క, కొమరం భీము రామ్జీ గోండు, కొమరం భీము రామ్జీ గోండు, ఏకలవ్య సమ్మక్క సారక్క, కొమరం భీము
కొమరం భీము రామ్జీ గోండు, కొమరం భీము రామ్జీ గోండు.
ఏకలవ్య సమ్మక్క సారక్క, ఏకలవ్య సమ్మక్క సారక్క, కొమరం భీము రామ్జీ గోండు, కొమరం భీము రామ్జీ గోండు, కొమరం భీము రామ్జీ గోండు. త్యాగాల పోరు నుండి, త్యాగాల పోరు నుండి వెళ్ళు వచ్చిన వీరుల్లారా, వెళ్ళు వచ్చిన వీరుల్లారా, వెళ్ళు వచ్చిన వీరుల్లారా, అగ్గిపూల వనము నుండి, అగ్గిపూల వనము నుండి ఆకాశానికి ఎదిగినోళ్ళు, అగ్గిపూల ఎదిగినోళ్ళు, ఆకాశానికి ఎదిగినోళ్ళు, నీతి న్యాయము విలువలతోటి, నీతి న్యాయము విలువలతోటి అడవి తల్లిని గాసేటోళ్ళు, అడవి తల్లిని గాసేటోళ్ళు, అడవి తల్లిని గాసేటోళ్ళు. మా గూడెంలో మా రాజమని, మా గూడెంలో మా రాజమని, జెండలెత్తిన చంద్రవంకలు, ఆదివాసీ యోధుల్లారా, అగ్గిబోసిన మినుగురులారా, ఆదివాసీ యోధుల్లారా, అగ్గిబోసిన మినుగురులారా, గాయపడ్డ అడవి తల్లి, అందమైన అడవి తల్లి, ఎక్కుబెట్టిన విల్లంబులారా, రాజ్యం తూటాలకు బలి అయినా ఇంద్రవెల్లి ఈటల్లారా, ఆదివాసీ యోధుల్లారా, అగ్గిబోసిన మినుగురులారా, ఆదివాసీ యోధుల్లారా, అగ్గిబోసిన మినుగురులారా, అన్యాయము అధర్మం అంటే వాని రూపం తెలువానోళ్ళు, అన్యాయము అధర్మం అంటే
అని రూపం తెలవానోళ్ళు,
కుట్రాలు కుతంత్రాల వాని వేషం తెలువానోళ్ళు, కుట్రాలు
కుతంత్రాలు వాని వేషం తెలవానోళ్ళు,
చెట్టు పుట్ట గుట్టాలను తల్లిలాగా కొలిసేటోళ్ళు, చెట్టు పుట్ట గుట్టాలను
ఇలాగా కొలిసేటోళ్ళు,
పక్షినైనా పాములనైనా సొంత బిడ్డలదా సొంత బిడ్డల సాదేటోళ్ళు ఆదివాసీ యోధుల్లారా, అగ్గిపూసిన మినుగురులారా, ఆదివాసీ యోధుల్లారా, అగ్గిపూసిన మినుగురులారా. Save constitution, save India, save constitution, save Adivasi, save Adivasi. మిత్రులారా, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ అన్న ఇంకా చాలామంది ఉన్నారు. మీ అందరికీ జై భీములు. ఇలాంటి సామాజిక అంశాల మీద పాటలు రాసినటువంటి వాళ్ళను, పుస్తకాలు రాసినటువంటి వాళ్ళను, వాళ్ళందరికీ కూడా తప్పకుండా మనందరం హ్యాట్సాప్ చెప్పాలి. Thank you.
Thank you very much Sharath. Sharath ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలి. Osmania Universityలో పాటల మీదనే పిహెచ్డి చేసిండు నలిగంటి శరత్. త్వరలో ఆ పుస్తకం రిలీజ్ చేయబోతున్నాం.